Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శనివార దినాన్ని ప్రభువారు మనకిచ్చినందుకు దేవాదేవుని స్తుతిస్తూ రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. నూట తొమ్మిదవ కీర్తన పదహారో చరణాన్ని చదువుకుందాం. నూట తొమ్మిది పదహారో చరణంలో ఇలాగ రాయబడింది: ఏలయనగా కృప చూపించవలనన్న మాట మరచి శ్రమనందిన వారిని, దరిద్రుని, నలిగిన హృదయము గలవానిని చంపవలనని వాడు అతన్ని తరిమెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, వింటున్న నీ బిడ్డలందరినీ ప్రభువా బలపరచమని, మీ ఆత్మతో నింపమని, వాక్యం అర్థం చేసుకుంటే ఆత్మను కుమరించమని, మహిమ పొందమని, మీ దాసుని స్వరం బోరుగా తీసుకొని నీ స్వరం మా అందరికీ వినిపించమని, ఘనత పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, కీర్తనకారుడైనటువంటి దావీదు మరి తన జీవితంలో జరిగినటువంటి ఆ ఆ సంఘటనలన్నీ, పరిస్థితులన్నీ తలపోసుకుంటూ మరి సాక్ష్యం ఇస్తున్నాడు. దావీదు మహారాజు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు దావీదు మహారాజు అని మనం గమనిస్తే, ఏలయనగా కృప చూపవలనన్న మాట మరచి శ్రమనొందిన వాని శ్రమనొందిన వానిని, దరిద్రుని, నలిగిన హృదయము గలవానిని చంపవలనని వాడు అతన్ని తరిమెను. వాడు అతన్ని తరిమెను. అయితే ఇప్పుడు తరిమిన వ్యక్తి ఎవరు? తరిమించుకున్న వ్యక్తి ఎవరు? ఎవరి పేర్లు ప్రస్తావించకుండా దావీదు మహారాజు ఇస్తున్న సాక్ష్యము. తరిమిన వ్యక్తి ఏమో ఈ లోకనాథుడు, తరమబడిన వ్యక్తి ఏమో దావీదు. తరిమిన వ్యక్తి లోకనాథుడు, తరమబడన తరి తరమబడన బడిన వ్యక్తి ఆ తరమబడని వ్యక్ బడిన వ్యక్తి దావీదు. అంటే దావీదును తరిమింది ఎవరంటే ఈ లోకనాథుడు. ఈ లోకనాథుడు తరిమినప్పుడు ఏ విధంగా తరిమాడో ఆ పరిస్థితులను వివరిస్తున్నాడు దావీదు. తరమబడుతున్నప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు అంటే పరుగులు తీస్తున్నాడు దావీదు. తరమబడినప్పుడు పరుగులు తీస్తున్నాడు. శ్రమనొందిన వానిని, దరిద్రుని, నలిగిన హృదయము గల వానిని అక్కడ తరుముతున్నాడు. ఇది మనం చూసినట్లయితే ఒక వివరణ తొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిదవ కీర్తన కీర్తనలో మరి మనకు ఒక మాట కనిపిస్తుంది. తొమ్మిదవ కీర్తన ఎనిమిదవ చరణం, తొమ్మిదవ చరణం జాగ్రత్తగా గమనిస్తే ప్రియా దైవ జనాంగమా, మనకు కనబడుతున్నటువంటి మాట ఎనిమిది తొమ్మిది, యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. నలిగిన వారికి తాను మహా దుర్గమగును, ఆపత్కాలంలో ఉన్నవారికి మహాదుర్గమగును. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. చూడండి, దేవుణ్ణి యెహోవాను ఎవరైతే ఆశ్రయిస్తారో వారిని నువ్వు విడిచిపెట్టవు, విడిచిపెట్టేవాడవు కావు. విడిచిపెట్టేవాడు కాకుండా ఏమయ్యాడు అంటే దేవుడు మరి ఆపత్కాలంలో ఉన్న వారికి మహాదుర్గమై ఉంటాడు. ఆయన పేరే Yesukreesthu ప్రభువారు. ఆ తర్వాత ఆ నలిగిన వారికి తాను మహాదుర్గము అవుతాడు. నలిగిన వారికి మహాదుర్గం అవుతాడు, ఆపత్కాలంలో ఉన్న వారికి మహాదుర్గం అవుతాడు. యథార్థతను బట్టే ప్రజలకు న్యాయం తీరుస్తాడు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును. నీతిని విడిచి ఏ పని చేయడు. ఎవరైతే అన్యాయంగా ఉంటారో, ఎవరైతే అవినీతిగా ప్రవర్తిస్తారో, ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా ప్రయాణం చేస్తారో వాళ్ళ అంతు తేలుస్తాడు దేవుడు ఖచ్చితంగా. ఎందుకంటే నీతి న్యాయములు కలిగిన దేవుడు. ఆయన సింహాసనము నీతి న్యాయములకు ఆధారములు. ఆయన సింహాసనముకు ఆధారములు. ఆయన సింహాసనానికి ఆధారం ఏంటి? నీతి న్యాయములు, కృపాసత్యములు ఆయన సింహాసనమునకు ఆధారములు, ఆధారవత్తులు అని రాయబడింది లేఖనంలో. కాబట్టి నీతి న్యాయము కలిగి ప్రవర్తించే దేవుడు ఎవరై అంటే మనం ఆరాధిస్తున్న నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభువారు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. చూడండి, ఇరవై రెండో కీర్తనలో చూస్తే పంతొమ్మిదవ ఆచరణంలో కూడా కొన్ని మాటలు కనపడుతుంది. యెహోవా దూరంగా నుండకుము, ప్రార్థన చేస్తున్నాడు. నా బలమా త్వరపడి నాకు సహాయము చేయము, ఖడ్గము నుండి నా ప్రాణము కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పించుము, సింహపు నోటి నుండి నన్ను రక్షించుము, గురుపోతు కొమ్ముల నుండి నన్ను రక్షించుము. నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు, నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే ఖడ్గము నుండి తప్పించువాడు దేవుడే. అది ఎటువంటి ఖడ్గమైనా ఎటువంటి నష్టమైనా ఆ నష్టం నుండి తప్పించువాడు యెహోవా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పించుము. కుక్కల్లాంటి బుద్ధి కలిగినటువంటి మరి వ్యక్తి ఒకడున్నాడు. ఆ వ్యక్తే లూసి, ఆ వ్యక్తే సాతాను. ఆ వ్యక్తే కొంతమందిలో ప్రవేశించి క్రైస్తవుల మీద, క్రైస్తవ కుటుంబాల మీద, సువార్తికుల మీద, సేవకుల మీద దాడి చేస్తున్నాడు. డైరెక్ట్ ఒక మనిషి ఎవరిని ఏమండవు, మనిషి మంచోడే. ఆ మనిషిలో ప్రవేశించిన ఈ లోక సంబంధమైన ఆత్మ ఉన్నాడు, వాడి పేరు లూసిఫరు, వాడు దురాత్మ. ఆ దురాత్మగాడు దావీదు పరిపాలనలో ఉన్నప్పుడు దావీదు మీద దాడి చేస్తూ దావీదుని ఇబ్బంది పెడుతూ వచ్చాడు. ఆ తర్వాత దావీదు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు. వీటన్నిటి నుండి విడిపించాడు. ఎక్కడి నుంచి విడిపించాడు? ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పించుము, సింహపు నోటి నుండి నీవు సింహపు నోటి నుండి నన్ను రక్షింపుము, గురుపోతుల కొమ్ముల నుండి నన్ను రక్షింపుము. నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు, నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు, రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు. అంటే గురుపోతు కొమ్ములు కలిగినటువంటి రెండు కొమ్ములు కలిగిన సాతాను, సింహము, గర్జించు సింహము, ఎవరిని మింగుదుమా అని తిరుగులాడుతూ ఉన్నటువంటి గర్జించు సింహం లాంటి వాడు ఈ లోకనాథుడు సాతాను. అయితే వీడి యొక్క విషకోరల నుండి, వీడి నుండి తప్పించమని దావీదు ప్రార్థన చేసినప్పుడు దావీదు తప్పించాడని, దావీదును దేవుడు తప్పించాడని దావీదు దేవుని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఎలా తప్పించాడు అంటే ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో దైవజనాంగమా ఆ మొదటి చరణంలో, నా స్తుతికి కారణభూతుడగు దేవా మౌనముగా నుండకము, నా స్తుతికి కారణభూతుడగు దేవా మౌనంగా ఉండకము. నేను స్తుతిస్తున్నాను, నిన్ను ఘనపరుస్తున్నాను, నా స్తుతికి నువ్వే కారణభూతుడివి కాబట్టి నువ్వు మౌనంగా ఉండొద్దు, దిగి వచ్చి ఈ సంగతి ఏంటో తేల్చమని దేవుని చరణజొచ్చి దేవుని పాదాల దగ్గర కూర్చొని కన్నీటితో ప్రార్థించినప్పుడు దేవుడు దిగి వచ్చి ఈ యొక్క ఖడ్గము నుండి దావీదు ప్రాణాన్ని తప్పించాడు, కుక్కల బలము నుండి దావీదు ప్రాణాన్ని తగ్గించిండు. ఏమండి, అలాగే సింహపు నోటి నుండి దావీదు ప్రాణాన్ని దక్కించాడు, గురుపోతు కొమ్ముల నుండి దావీదు ప్రాణాన్ని తప్పించాడు. అంటే ఇవన్నీ దేనికి సూచన, దేనికి సాదృశ్యం అంటే ఈ లోకనాథుడు వాడు సింహం వలె గర్జిస్తున్నాడు, కుక్క వలె మరుగుతున్నాడు, వాడు గొరిపోతు కొమ్ముల వలె ఇలాగా చిమ్ముతూ ఉన్నాడు. వాడు ప్రతి విషయంలో క్రైస్తవుల మీద విసుగు చూపు చూస్తున్నాడు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. వాడిని అంతని జయించటానికి దావీదు ఏం చేశాడంటే, నా స్తుతికి కారణభూతుడవు దేవా, మౌనముగా ఉండకము, నన్ను నన్ను చెరపవలనని భక్తిహీనులు తమ నోరు నోరు కపటము గల తమ నోరు తెరిచి ఉన్నారు. కపటము గల తమ నోరు తెరిచి ఉన్నారు. వారు నా మీద అబద్ధము చెప్పుకొనుచున్నారు. నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాటలాడుచున్నారు. నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు. నిర్నిమిత్తముగా, ఏ హేతు లేదు, ఏ కారణం లేదు, నిర్నిమిత్తముగా నాతో పోరాడుతున్నారు. నన్ను ఇదిగో తప్పించు ప్రభువా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు దావీదును తప్పించాడని దావీదు సాక్ష్యం ఇస్తున్న మాట మనకు కనబడుతుంది. ఇంకా కొన్ని మాటలు చూద్దాము. ముప్పై ఐదవ కీర్తన ముప్పై ఐదవ కీర్తనలో ఒక మాట చూస్తే పదో చరణంలో ఒక మాట చూడండి. అప్పుడు అప్పుడు యెహోవా నీ వంటి వాడు ఎవడు సాక్ష్యమిస్తున్నాడు తప్పించిన తర్వాత. ఎప్పుడు అంటే అప్పుడు, తప్పించిన తర్వాత. అప్పుడు యెహోవా నీ వంటి వాడు ఎవడు, మించిన బలము గల వారి చేతి నుండి దీనులను, దోచుకుని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనును. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా శరీర అవయవాలు, నా ఎముకలన్నీ సాక్ష్యమిస్తున్నాయ్యా, నువ్వు చేసినటువంటి కార్యమయ్యా, నువ్వు చేసిన అద్భుతమయ్యా, నీ కార్యాల ఆశ్చర్యములు తండ్రి అని ఇక్కడ సాక్ష్యమిస్తున్నాడు. ఎవరు? దావీదు సాక్ష్యమిస్తున్నాడు. అయితే చేయవలసిన పని ఏమిటో తెలుసా? చేయవలసిన పని ఏమిటయ్యా అంటే ఒకటే చేయాలి, దేవుని సన్నిధిలో మొర్రపెట్టాలి. ఎలాగా? ఇరిగిన మనసు, నలిగిన హృదయము, కన్నీటి ప్రార్థన, దేవుని చరణజొచ్చాలి, దేవుని పాదాల దగ్గర కూర్చోవాలి, ఏడుస్తూ ప్రార్థించాలి. ప్రార్థిస్తే దేవుడు విడుదల కలుగు చేస్తాడు. చూడండి, యాభయో కీర్తన యాభై ఒకటో కీర్తన పదహారో చరణంలో ఇలాగుంది: నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించెదను. దాన బలి నీకు ఇష్టమైనది కాదు. ఇరిగిన మనస్సు దేవునికి ఇష్టమైన బలులు.
దేవా, ఇరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. నీ కటాక్షం చొప్పున సియోనుకు మేలు చేయము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. ఇరిగి నలిగినటువంటి హృదయము దేవునికి ఇష్టమైన బలి. ఇరిగి నలిగిన హృదయముతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు విడుదల కలుగు చేస్తాడు అని దావీదును బట్టి మనము నేర్చుకోవస్తున్న నేర్చుకుంటున్నటువంటి పాఠము. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదును బట్టి మనం నేర్చుకుంటున్నటువంటి పాఠము, దావీదు జీవితంలో దేవుడు చేసిన ఈ అద్భుత కార్యాలు మనం నేర్చుకుంటున్నాము. మనము ఈ యొక్క మొదటి చరణంలో నూట తొమ్మిదో అధ్యాయ కీర్తన మొదటి చరణంలో, నా స్తుతికి కారణభూతుడగు దేవా, మౌనముగా ఉండకుము, నన్ను నన్ను చెరపవలనని భక్తిహీనులు తమ నోరు కపటము గల తమ నోరు తెరచి ఉన్నారు, వారు నా మీద అబద్ధము చెప్పుకొనుచున్నారు, నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాటలాడుచున్నారు, నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు, నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద నా మీద పగపట్టి ఉన్నారు. చూసారా, ప్రేమ చూపిస్తే పగపట్టి వాళ్ళు ఈ రోజుల్లో. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వాళ్ళు నా మీద పగబట్టి ఉన్నారు. ప్రభువా, మీరు దిగిరండి అని ప్రార్థన చేయాలి. ఎలా ప్రార్థన చేయాలంటే, ఇరిగిన మనస్సు నలిగిన హృదయము దేవునికి ఇష్టమైనటువంటి బలి. దేవుడు కోరుకుండేది మనము చేయాలి, దేవుడు ఇష్టపడింది మనం చేయాలి. ఏంటి అదంటే, ఇరిగిన మనస్సు నలిగిన హృదయము దేవునికి ఇష్టమైన బలి. అటువంటి బలులు అర్పిస్తూ దేవుని సన్నిధిలో కన్నీరు విడుస్తూ ప్రార్థన చేస్తే మన దేశాన్ని బాగు చేయగలము, మన ప్రపంచాన్ని బాగు చేయగలము, సంఘాన్ని బాగు చేయగలము, సంఘ సరిహద్దులను బాగు చేయగలము. ఎప్పుడు అంటే ఇరిగి నలిగిన హృదయము కలిగినప్పుడు. అలా ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు. దిగి వచ్చి సమస్త విషకోరల నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అది ఖడ్గమైన పటాపంచలుగా తెగిపోతుంది. ఏమండి, అది కుక్కల బలమైన పటాపంచలుగా నిర్వీర్యమవుతుంది. అది సింహపు కోరలైన గర్జించు సింహమైన పటాపంచలుగా నిర్వీర్యమైపోతుంది. గురుపోతు కొమ్ములైన పటాపంచలుగా విరిగిపోతాయి. ఎప్పుడు అంటే దేవుని సన్నిధిలో ఇరిగి నలిగిన ఇరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేస్తే దేవుడి కార్యాలు చూడగలం. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింప చేయండి. అందరి హృదయాల్లో ముద్రించి దిన దీవెన దిన రక్షణ దయచేయమని ప్రార్థిస్తూ నీ నీ మాటలు శ్రద్ధగా వినే బిడ్డలందరినీ ఆశీర్వదించి మహిమ పొందమని మనం పాస్టర్ చేర్చుకోమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.